ఆశీర్వాదకరమైన కుటుంబం అంటే ఏంటి తెలిసిన? వెయ్యి ఎకరాలు కలిగి ఉండటం, బెంచ్ కార్లు, టెస్లా కార్లు, అన్ని కార్లు కలిగి ఉండటం, బ్యాంకులలో కోట్లు కోట్లు డిపాజిట్ కలిగి ఉండటం, పిల్లలు ఒకరు విమానాన్ని సొంతంగా కొని ఇంకొకరేమో ఓడను కొని, ఇట్లా అన్ని కలిగి ఉండే కుటుంబాలు కాదు ఆశీర్వదించబడే కుటుంబం. ఆశీర్వదించబడిన కుటుంబం అంటే భార్య భర్తలు, కుమారులుంటే కుమారులు, కోడలుంటే కోడలు, వీరు ఏకాత్మ కలిగి ఉండటం చూసారా, అదే నిజమైన ఆశీర్వాదం. మీరు చూడండి, నోవహు చెప్పిన మాటను భార్య పాటించింది. దేవుడు నోవహుతో చెప్పాడు. నోవహు వెళ్ళి భార్యకు చెప్తున్నాడు, దేవుడు నాకు కనిపించాడు, లేక దేవుడు నాతో మాట్లాడాడు, జలప్రలయమును రప్పించబోతున్నాడంట, వర్షమును కురిపించబోతున్నాడంట, ఆ జలప్రలయము ద్వారా సర్వ సృష్టి నాశనం అవబోతుంది. కాబట్టి దేవుడు నాకేం చెప్పాడంటే, ఒక ఓడను తయారు చేయి, అందులో నీవు, నీ భార్య, నీ కుమారులు, నీ కోడళ్ళు ప్రవేశించు, నీ కుటుంబ రక్షణ కొరకు ఓడను తయారు చేయమని దేవుడు నాతో చెప్పాడు. ఆ మాటను భార్యకు చెప్పినప్పుడు భార్య ఏమనకుండా భర్త మాటకు లోబడి ఓడ కట్టే పనిలో నోవహు భార్య సహకరించింది. ఆమె నిజమైన భార్య. భర్త పనులలో భార్య సహకరించటమే ధర్మము, గుర్తుపెట్టుకోండి. అదే నిజమైన ఆశీర్వదించబడిన కుటుంబం. ఎప్పుడు భర్త భార్యకు లోబడుతుందో ఆటోమేటిక్గా కోడళ్ళు కూడా వాళ్ళ అత్తగారిని బట్టి వారికి వచ్చిన భర్తలకు ఏమవుతారంట, లోబడతారు. ఇక్కడ చూడు, ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడలు, మామగారు చెప్పిన మాటను జవదాటకుండా మామగారు మాటకు లోబడి ఆ ఓడ కట్టే పనులలో పాలు పొందారంటే అర్థం చేసుకోండి, కోడళ్ళు ఎంతగా లోబడ్డారు మామగారికి. కొడుకులు కూడా తండ్రి మాటను జవదాటలేదు, తండ్రి మాటను మీరలేదు. నిజంగానే ఇది ఆశీర్వదించబడిన ఒక కుటుంబం. ఇది కుటుంబ యజమానునికి ఇటు భార్య, ఇటు కుమారులు, ఆ కుటుంబానికి వచ్చిన కోడళ్ళు లోబడ్డారు. ఇంతటి గొప్ప కుటుంబము ఈ రోజుల్లో భూమి మీద ఉంటదా అంటే నాకు అనుమానం.
ఆశీర్వదించబడిన కుటుంబం అంట ఏకాత్మ కలిగి ఉంటుంది, కలిసి ఉంటారు, ఐక్యత కలిగి ఉంటారు. ముగ్గురు అన్నదమ్ముళ్ళు ఎంత ఐక్యతగా ఉన్నారో చూడు. ముగ్గురు తోటి కోడలు ఎంత ఐక్యతగా ఉన్నారో చూడు. వీరు ఐక్యత కలిగి ఉండటం వలన జలప్రలయము నుండి రక్షించుకోవటానికి గొప్ప ఓడను తయారు చేశాడు. నేను అదే చెప్తాను, ఐక్యత ఉంటే మనం ఏదైనా చేయగలం. ఎంతటి బరువైన బండనైనా అందరు కలిసి క్షణములో ఆ బరువును ఎత్తి దూరంగా పారవేయగలం. ఐక్యత ప్రాముఖ్యమైనది. కలిసి ఉండటం. కలిసి ఉంటే కలదు సుఖము. చెప్పండి ఏంటంట? కలిసి ఉంటే ఏంటంట? కలదు సుఖము. ఈ కుటుంబము ఎనిమిది మంది కలిసి ఉన్నారు. దేవుని పని చేయటానికి, దేవుని మాట నెరవేర్చటానికి, దేవుని హెచ్చరికకు భయపడి వారి కుటుంబాన్ని రక్షించుకోవటానికి కలిసికట్టుగా పనిచేశారు. ఈ కుటుంబము ద్వారా మీకు చెప్పే పాట ఏంటంటే, కలిసికట్టుగా ఉండండి. భార్య భర్తలు, పిల్లలు, ఒకవేళ నువ్వు ఒక ఇంటికి వెళ్ళిన కోడలైతే ఆ ఇంటితో కలిసి ఏకంగా దేవుని పనిని నువ్వు నెరవేరిస్తే నేను చెప్తున్నాను, భూమిని స్వతంత్రించుకుంటారు. కోడళ్ళు కానీ కొడుకులు కానీ తండ్రి మీద, తల్లి మీద, మామగారి మీద, అత్తగారి మీద ఒక్క మాట కూడా పలకకుండా వారు ఏం చెప్పారో ఆ పనులన్నిటినీ చేశారంట. బైబిల్ అంటుంది, నోవహు తనకు దేవుడైన యెహోవా ఆజ్ఞాపించిన వాటన్నిటిని చేశాడంట. ఎవరి సహకారముతో? భార్య, కోడళ్ళు, కుమారులు. వారు సహకరించకపోతే నోవహు చేయలేడు. తన భార్య సహకరించకపోతే, కోడళ్ళు సహకరించకపోతే, కొడుకులు సహకరించకపోతే ఆ ఓడ పనిని చెయ్యలేడు. ఆ కుటుంబము కూడా పతనమై ఉంటుంది. కానీ ఆ కుటుంబము ఏకాత్మ కలిగి, ఏక మనస్సు కలిగి దేవుడు చెప్పిన మాట ప్రకారంగా వారు ఓడను కంప్లీట్గా పూర్తి చేశారు. జలప్రలయము వచ్చింది. ఆ కుటుంబం అంట జలప్రలయములో నుండి తప్పించబడ్డదంట. స్తోత్రం చెప్పండి. కారణం కుటుంబము ఐక్యత కలిగి ఉండటం.